Hi viewers, welcome to Mana Ooru Mana Alayam channel. ఈరోజు మన వైజాగ్ ఏయూ గ్రౌండ్స్లో జీవీఎల్ సంస్థ వారు Maha Sankranti అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 13, 14, 15 తేదీలలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంక్రాంతి సెలవులు కాబట్టి ఇక్కడికి జనాలు కూడా చాలా విపరీతంగా వస్తున్నారు. ఈ ప్రతి ఒక్కరు ఒకసారి అయినా సరే చూడాలి, ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అనేవి ఇక్కడ సెట్స్ రూపంలో వేసి పెట్టారు. సో మన పల్లెటూర్లు ఇప్పుడు వెళ్ళి చూడలేని సాధ్యం కాలేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూడొచ్చు. చూడండి, పక్కన యానిమల్స్ పెట్టారు. పిల్లలు చూడగానే చాలా అట్రాక్ట్గా ఫీల్ అయిపోతున్నారు, ఎగ్జైట్ అయిపోతున్నారు అనమాట. ఓ యానిమల్స్ జూవా ఏంటి అన్నట్టుగా ఆ యానిమల్స్ సెట్స్ అన్నీ పెట్టారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి రావాలి. ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వీలు చూసుకుని రావడానికి ట్రై చేయండి. ఇక్కడ హరే కృష్ణ వాళ్ళు కూడా రాధాకృష్ణ సెట్ వేశారు ఇక్కడ. స్టార్టింగ్లోనే మన గోవిందుడి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. చాలా బాగుంది. ఆ ఎంట్రన్స్లో నా గోవిందుడు మన ముందు దర్శనమిస్తున్నట్టు ఉంది. అందరూ అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడడానికి చాలా ఆకర్షణీయంగా కూడా ఉంది, అట్రాక్ట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా చూస్తూ ఉండాలనిపించింది అసలు ఆ గోవిందుడి దర్శనాన్ని. చూడండి ఎంత చక్కగా ఉందో, బాగుంది కదా. సో లోనికి వెళ్ళి చూద్దాం. లోపల రాధాకృష్ణ సెట్ కూడా వేశారంట, చూద్దాం. క్రౌడ్ కూడా చాలా విపరీతంగా ఉంది. ఎంత లేట్ అయినా సరే క్రౌడ్ మాత్రం తగ్గట్లేదు, వస్తూనే ఉన్నారు. ఈ 15వ తారీఖు సంక్రాంతి ఆ రోజు లాస్ట్, ఇంకా ఆ రోజు ఇంకా విపరీతంగా క్రౌడ్ ఉంటుందని అనుకున్న వీళ్ళని చాలా తొందరగా వచ్చి ఈ యొక్క కార్యక్రమం చూడండి. ఇగో రాధాకృష్ణ మందిరం సెట్ ఇది చూడండి. రాధాకృష్ణ అంటే అదొక పాజిటివ్ వైబ్ అనమాట. అది చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంటుంది, అసలు కదలబుద్ధి అయ్యేది మా యాక్చువల్గా చెప్పాలంటే. క్రౌడ్ చాలా ఎక్కువ ఉండడం వల్ల అంత క్లియర్గా తీయలేకపోయాం, బట్ సాధ్యమైనంత వరకు కవర్ చేసాం. చూడండి ఎంత అందంగా ఉన్నారు ఆ రాధాకృష్ణ అక్కడ, చాలా బాగున్నారు. అక్కడ ఎలా ఉండాలనిపించింది, బట్ కుదరదు కదండి. మనం ముందుకెళ్తేనే తర్వాత వచ్చేవాళ్ళు వస్తారు. మనం అక్కడ ఆగిపోయామంటే మళ్ళీ బ్లాక్ అయిపోతుంది లైన్.
సెట్ కూడా చాలా బాగుంది. మందిరం సెట్ కూడా చాలా బాగా ఆకర్షణీయంగా చేశారు. ఇక్కడ వాలంటీర్స్ కూడా చాలా వచ్చిన భక్తులకి కానీ వచ్చిన క్రౌడ్కి కానీ చాలా చక్కగా గైడ్ చేస్తున్నారు. భగవద్గీత కోసం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎవరికైనా సరే ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ వాళ్ళు క్లారిఫై చేస్తున్నారు. వాలంటరీగా చేస్తున్నారు వాలంటీర్స్ అందరూ. ఇక్కడ శ్రీవారి ప్రసాదం అక్కడ లభ్యమవుతుంది. మంచిగా బయటికి రాగానే ఇక్కడ ఈ హరే కృష్ణ వాళ్ళ ప్రసాదం కూడా ఉచిత ప్రసాదం అన్నమాట. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. వాలంటీర్స్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ వాలంటీర్స్కి, చాలా చక్కగా సేవ చేస్తున్నారు. ఆ పక్కనే ఇది మాత్రం చాలా ఆకర్షణీయంగా ఉందండి. 3 అడుగులు ఆవులు అవి తెలుసా, మూడే మూడు అడుగులు ఉన్నాయి. ఒక దేశీ కౌస్ అంటారు వాటిని. చాలా అట్రాక్ట్గా అనిపించింది చూడగానే, వావ్ 3 అడుగుల. అక్కడికి వచ్చి వాటికి ఫీడింగ్ కూడా ఇవ్వచ్చు, ఫీడింగ్ ఇచ్చి అట్లా బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. ఇదేండి, వచ్చిన ప్రతి ఒక్కరు లోపలికి వెళ్ళక తప్పదు. ఎందుకంటే లోపల పిల్లలకి ఇష్టమైన ఫన్ జోన్, అలాగే ఆడవాళ్ళకి ఇష్టమైన షాపింగ్, ఇంకా ఇవన్నీ చూసి అలసిపోయాక మన తినడానికి ఫుడ్ జోన్ అన్నీ కవర్ చేస్తూ ఈ యొక్క ప్లేస్లో ఏర్పాటు చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఫుడ్, స్వీట్స్ ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే షాపింగ్ కూడా, ఫన్ జోన్ కూడాను. ఈ పిల్లలు మాత్రం అస్సలు ఇక్కడ తగ్గేది లేదు అనేట్లు ఉన్నారు. అక్కడ చూడండి, ఈ అబ్బాయి అక్కడ చూసి ఎంత ఎగ్జైట్ ఫీల్ అయిపోయి ఎంత వావ్ అని చిందులేసేస్తున్నాడు. చూడండి పక్కన ఆ లైవ్లో 10 మినిట్స్లో అక్కడ డ్రాయింగ్ వేసి చేస్తున్నారండి. కానీ ఇది ఒక డిఫరెంట్ కళ అండి బాబు. అక్కడ వితిన్ 10 మినిట్స్లో మనిషిని అలాగ దింపడం. ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారని ఈ 3 డేస్లో ఏదో ఒక రోజు వచ్చి GVL సంస్థ వారు ఏర్పాటు చేసిన ఈ యొక్క మహాసంక్రాంతిలో పాల్గొంటారని కోరుకుంటున్నాను.